నమస్కారం అందరికీ. SLNS Arts ఛానల్కి స్వాగతం. నా పేరు పాల లావణ్య. ఈరోజు మనం వేసేది ఒక చాలా బ్యూటిఫుల్ మరియు colorful muggu design. చుట్టూ లోటస్ షేప్స్, లీవ్స్ మరియు చిన్న చిన్న డిజైన్ ఎలిమెంట్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఈ అందమైన ముగ్గు ఎలా వేయాలో చూద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, మన అందమైన colorful muggu కంప్లీట్ అయింది. మధ్యలో ఫ్లవర్ డిజైన్, చుట్టూ లోటస్ ప్యాటర్న్స్తో చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది కదా. మీకు ఈ muggu design నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి ఈజీ మరియు బ్యూటిఫుల్ ముగ్గుల కోసం నా ఛానల్ SLNS ఆర్ట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ డిజైన్ మీరు వేస్తే నాకు కామెంట్లో చెప్పండి. నీ అభిప్రాయం నాకు చాలా ముఖ్యం. మరొక కొత్త ముగ్గుతో త్వరలో కలుద్దాం. Thank you.